నమస్కారం అండి అందరికీ. ఇప్పుడు వచ్చేసి ప్రధాన పత్రికలైన ఈనాడు, సాక్షి, ఏబిఎన్, ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లు హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం.
వీళ్ళా కొత్త ఎస్పీలు? సగానికి పైగా వైకాపా విధేయులే. అధికార పార్టీ మెప్పు కోసం ప్రతిపక్షాలను అణచివేసిన చరిత్ర వారిది. అలాంటి వారి వారిని ఏరికోరి ప్రతిపాదించిన సీఎస్ జవహర్ రెడ్డి. వైకాపాకు స్వామిభక్తి ప్రదర్శించడంలో ఏమాత్రం తగ్గని వైనం. మూడు జిల్లాల కొత్త కలెక్టర్లు. గుంటూరు రేంజ్ ఐజీగా సర్వశ్రేష్ఠ త్రిపాఠి. ఐదు జిల్లాలకు నూతన ఎస్పీలు. వేటుకు గురైన వారి స్థానంలో నియామకం. పింఛన్ల పంపిణీ ఎనభై ఎనిమిది శాతం పూర్తి. రెండో రోజు వేల మందికి అవే ఇక్కట్లు. వివిధ జిల్లాల్లో ఐదుగురు కన్నుమూత. శవాల కోసం వెతుకుతున్నారు. పన్నుటాకులను చంపి జగన్ రాజకీయం చేస్తున్నారు. ట్రెండ్ మారింది. వైకాపా బెండు తీయడం ఖాయం. ప్రజల్ని గెలిపించడానికి మేమంతా జట్టుగా వచ్చాం. కొవ్వూరు ప్రజాగళం సభలో తెదేపా అధినేత చంద్రబాబు. అవనిగడ్డకు మండలి బుద్ధప్రసాద్, రైల్వే కోడూరుకు అరవ శ్రీధర్. అసెంబ్లీ అభ్యర్థులను ప్రకటించిన జనసేన. అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేస్తేనే సాక్షులకు రక్షణ. వివేకా హత్య కేసులో సాక్షులను నిందితులు ప్రభావితం చేశారు. బెదిరింపులపై దస్తగిరి అప్పటికే ఫిర్యాదులు ఇచ్చారు. తెలంగాణ హైకోర్టుకు నివేదించిన సీబీఐ. వాలంటీర్ల సేవలు ఆగవు. మళ్లీ మన ప్రభుత్వంలో ఆ ఫైలుపైనే నా తొలి సంతకం. సీఎం జగన్. వాలంటీర్ వ్యవస్థ చంద్రబాబు గుండెల్లో రైళ్లు. అందుకే నిమ్మగడ్డతో ఫిర్యాదు చేయించి అడ్డగింత. బాబు తీరుతో రెండు రోజుల్లో ముప్పై ఒక్క మంది మృత్యువాత. ఇలా చేసి బాబు బాబును హంతకుడు అందామా? రాబోయే ఐదేళ్లలో మన తలరాతలు మార్చనున్న ఓటు. నాడు జన్మభూమి కమిటీలు, లంచాలిస్తేనే పథకాలు. పురంధేశ్వరి బరితెగింపు. ఇరవై రెండు మంది ఐపీఎస్లు బదిలీ చేయాలంటూ ఈసీకి లేఖ. వారి స్థానంలో ఎవరెవరిని నియమించాలో కూడా సూచన. ఎన్నికల ప్రక్రియతో సంబంధం లేని అధికారులపైనా ఆరోపణలు. బెదిరింపు ధోరణిలో లేఖ రాయడం వెనుక బాబు పాత్ర స్పష్టం. చంద్రబాబు కేసులు విచారిస్తున్న సీఐడీ అధికారిపైనా కక్ష ధోరణి. ఇళ్లు ఇవ్వాల్సిందే. నవరత్నాల్లో పేదలందరికీ ఇళ్లు అమలు పథకం అమలు కావాల్సిందే. స్వార్థ, నిగూఢ ప్రయోజనాల కోసం పథకాన్ని అడ్డుకోవడానికి వీల్లేదు. చంద్రబాబే ప్రధాన నిందితుడు. రెండో నిందితుడు అచ్చెన్నాయుడు. పక్కా పథకం ప్రకారమే స్కిల్ కుంభకోణం. న్యాయస్థానంలో చార్జిషీట్ దాఖలు చేసిన సీఐడీ. నా సంగతి మీకు తెలియదు. తనిఖీలు ఆపి వెంటనే వెళ్లండి. టైల్స్ షాపులో తనిఖీ చేస్తున్న డీఆర్ అధికారులపై బీజేపీ నేత సీఎం రమేష్ దౌర్జన్యం. వైసీపీ డీఎన్ఏలోనే శవ రాజకీయం. జగన్ మళ్లీ అదే మొదలుపెట్టాడు. అందుకే శవాన్ని చూసి నవ్వుతాడు. అలాంటి వారు మనకు కావాలా? ఓటు వేయొద్దని చెల్లెలే చెబుతుంది. నూట ఎనభై ఎనిమిది మంది దళితులను చంపారు. నాలుగున్నరేళ్లలో ఆరు ఆరు వేల కేసులు పెట్టారు. నా ఎస్సీలంటూ వారి గొంతు కోస్తున్నారు. ప్రతి ఇంట్లోనూ, ప్రతి ఊరిలోనూ చర్చ జరగాలి. ముప్పై రెండు మంది పింఛన్దారులను చంపేశాడు. పోలీసులు కేసులు పెట్టి లోపలేయాలి. వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తా. పన్నుటాకులకు పెద్ద కొడుకులా ఉంటా. గెలిచిన మొదటి నెల నుంచి నాలుగు వేల పింఛన్. ఫ్యాన్ డస్ట్బిన్లో పడేయండి. కొవ్వూరు, నల్లజర్లలో ప్రజాగళంలో బాబు పిలుపు. అవినాష్ బెయిల్ రద్దు చేయాల్సిందే. దస్తగిరి పిటిషన్కు మద్దతిస్తున్నాం. సీబీఐ. సుప్రీంకోర్టులో సునీత వ్యాజ్యంలోనూ కౌంటర్ వేశామని వెల్లడి. దస్తగిరి ఫిర్యాదు చేసే వరకు ఏం చేశారు? అవినాష్ బెయిల్ రద్దు చేయాలని సీబీఐ ఎందుకు కోరడం లేదు? తెలంగాణ హైకోర్టు సూటి ప్రశ్న. ఈసీ డైరెక్ట్ ఛార్జ్. ప్రమోటీలకు నో ఛాన్స్. ఎన్నికల వేళ సంచలన నిర్ణయం. కొత్త కలెక్టర్లు, ఎస్పీలుగా డైరెక్ట్ రిక్రూట్లే. ఊరికొచ్చి ఓటేయండి. హైదరాబాద్లో రాష్ట్ర అభ్యర్థుల ప్రచారం. నియోజకవర్గ వారీగా ఆత్మీయ సమావేశాలు. వాలంటీర్లే నా సైన్యం మరోసారి అంగీకరించిన జగన్.